Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు సలాతా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి బగ్డూనిస్ అంటారు. తర్వాత ఇది పార్సిల్, నేను ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్నాను. ఈ రెండు ఆకులు బాగా ఇలా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు నేనైతే ఇక్కడ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. సీడ్స్ తీసేసి కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు కట్ చేసుకునేటప్పుడు ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి కట్ చేసుకుంటే కొంచెం లేట్ అయినా మనకు తినడానికి పాడవకుండా ఉంటుంది. ఇదైతే వైట్ ఆనియన్, నేను ఇలా సుమ్మక్తో కలిపి పెట్టుకున్నాను. ఈరోజు మా ఇంట్లో చేపలండి. సో కువైట్ వాళ్ళకి ఇలాగే ఇష్టం, అందుకని నేను సింపుల్గా ఈ సలాతా చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే స్పూన్తోనే కలుపుకోవాలి, ఎందుకంటే చేతి గ్లౌజులు ఉన్నాయి కాబట్టి నేను చేత్తోనే ఇలా కలుపుతున్నాను. ఇది బాగా కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అన్నిటికీ ఆ సుమ్మక్ పౌడర్ అనేది అన్నిటికీ అంటుకుంటుంది అనమాట, లేదంటే అంటుకోదు. అప్పుడు కొన్ని ఆకులకి అంటుకుంటుంది, కొన్ని ఆకులకి అంటుకోకపోతే టేస్ట్ ఉండదు. సో అందుకని నేను ఇలా అంతా కలిపి పెట్టుకుంటున్నాను. సో సలాతా రెడీ అయిపోయింది. ఇందులో కావాల్సిన డ్రెస్సింగ్ ఏంటో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో డ్రెస్సింగ్ వచ్చేసి లెమన్ జ్యూస్, తగినంత ఒలివ్ ఆయిల్, మీ టేస్ట్కు తగ్గ ఉప్పు, ఈ మూడే అండి. ఇలా డ్రెస్సింగ్ రెడీ చేసుకుందాం. ఒకవేళ మీకు ఉప్పు తక్కువ ఎక్కువ ఉంటే చూసుకొని సర్వ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సలాతా డ్రెస్సింగ్, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి.